సర్పయాగము చేసి తక్షకుడితో సహా పాములను అన్నింటినీ అంతం చెయ్యి అని మంత్రులు జనమేజయునకు వివరించారు. ఇదంతా విని జనమేజయుడు మండిపడ్డాడు. తన తండ్రిని దారుణంగా చంపిన తక్షకుడిమీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. రుత్విక్కులను పిలిచి సర్పయాగం చేయడానికి ఏర్పాట్లు చేశాడు. సర్పయాగం చేయడానికి ఒక యాగశాలను నిర్మించాడు. తన భార్య వపుష్టమతో యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. ఇంతలో ఒక వాస్తువిద్యా నిపుణుడు జనమేజయునితో ఇలా పలికాడు. ఓ జనమేజయ మహారాజా, సర్పయాగం చెయ్యాలి అనే నీ సంకల్పం మంచిదే, కాని ఈ యజ్ఞం పూర్తికాదు, మధ్యలో ఆగిపోతుంది అని చెప్పాడు. కాని ఆ మాటలు జనమేజయ మహారాజు వినలేదు. వ్యాసుడు, వైశంపాయనుడు మొదలైన మహామునుల సమక్షంలో యాగం చెయ్య తలపెట్టాడు. సర్పయాగం మొదలైంది. రుత్విక్కులు మంత్రాలు పలుకుతూ పాములన్నింటినీ పిలుస్తున్నారు. అప్పుడు పాములన్నీ వచ్చి హోమగుండంలో పడి భస్మమవుతున్నాయి. ఇదంతా చూచి తక్షకుడు భయంతో తల్లడిల్లిపోయాడు. ఇంద్రుడి వద్దకు వెళ్ళి, దేవేంద్ర, నన్ను కాపాడు అని అడిగాడు. ఇంద్రుడికి బ్రహ్మగారు కొన్ని పాములకు అభయమిచ్చిన విషయం తెలుసు. అందుకే తక్షకా, నీకేం భయం లేదు అని చెప్పాడు. అన్ని పాములు వస్తున్నాయి, కాని తక్షకుడు రావడం లేదు. తక్షకుడు ఇంద్రుని ఆశ్రయం పొందినట్టు తెలిసింది. అందుకే రుత్విక్కులు ఇంద్రుడితో సహా తక్షకుడు వచ్చుగాక అని మంత్రాలు చదవసాగారు. ఇది విని ఇంద్రుడు భయపడ్డాడు. తక్షక, నీ దారిన నువ్వు వెళ్ళు, నేను నిన్ను రక్షించలేను అని తక్షకుడిని స్వర్గం నుండి పంపేశాడు. సర్పయాగంలో పడడానికి తక్షకుడు ఆకాశంలో తిరుగుతున్నాడు. ఇది ఇలా ఉండగా పెద్ద పెద్ద పాములన్నీ సర్పయాగ హోమగుండంలో పడి మరణించడం చూచి వాసుకి భయపడ్డాడు. తన చెల్లెలు జరత్కారువును పిలిచి, అమ్మా, చూచావా, పాములన్నీ జనమేజయుడు చేస్తున్న సర్పయాగంలో పడి చనిపోతున్నాయి. దీనికి పరిష్కారం నువ్వే చెయ్యాలి. అందుకే నిన్ను నీ పేరుకల జరత్కారువుకి ఇచ్చి వివాహం చేశాను. బ్రహ్మగారి వాక్కు ప్రకారం మీ ఇరువురికీ పుట్టిన కుమారుడు ఆస్తీకుడు ఈ సర్పయాగాన్ని నివారిస్తాడు. అందువల్ల నువ్వు నీ కొడుకు ఆస్తీకుణ్ణి పంపి ఆ యాగాన్ని నిలుపుచెయ్యి అని కోరాడు. ఇది విన్న జరత్కారువు ఆస్తీకుణ్ణి పిలిచి, కుమారా, నీ మేనమామ వాసుకి కోరిక విన్నావు కదా, నీవు వెంటనే వెళ్ళి సర్పయాగాన్ని ఆపుచేయుము అని చెప్పింది. దానికి ఆస్తీకుడు సరే అన్నాడు. వాసుకిని భయపడవద్దని చెప్పి వెంటనే జనమేజయుని వద్దకు వెళ్ళాడు.
ఆస్తీకుణ్ణి చూచి జనమేజయుడు అతన్ని సాదరంగా ఆహ్వానించాడు. అతిథి మర్యాదలు చేశాడు. జనమేజయ మహారాజా, నీ పూర్వీకులైన మాంధాత, రఘువు, దశరథుడు, రాముడు, ధర్మరాజు మొదలైన మహారాజులలో ఉన్న ఉత్తమ గుణాలన్నీ నీలో ఉన్నాయి. నీవు యజ్ఞయాగాలు చేసి పునీతుడవైనావు. ఇప్పుడు నువ్వు చేస్తున్న సర్పయాగం నిర్వహిస్తున్నవారు సమస్త శాస్త్రాలు ఎరింగినవారు. వ్యాసుడు, వైశంపాయనుడు మొదలైన మహామునులు నీ యాగానికి వచ్చారు అంటే ఆ యాగం ఎంతో గొప్పది. నీకు అన్ని శుభములు కలుగుగాక అని జనమేజయ మహారాజును పొగిడాడు. దానికి జనమేజయుడు సంతోషించి, మహాత్మా, మీకేమి కావాలో కోరుకొనుడు, తప్పక ఇచ్చెదను అని అన్నాడు. అప్పుడు ఆస్తీకుడు, జనమేజయ మహారాజా, నీవు వెంటనే ఈ సర్పయాగాన్ని ఆపుచేయుము, నాకు బంధువులైన పాములను కాపాడుము అని కోరాడు. జనమేజయుడు ఆలోచనలో పడ్డాడు. కాని అక్కడ ఉన్న రుత్విక్కులు, బ్రాహ్మణులు, మహారాజా, ఆస్తీకుడు గొప్ప తపస్వి, తగినవాడు, కాబట్టి అతను కోరినట్టు ఈ సర్పయాగాన్ని ఆపించండి అని చెప్పారు. అటు ఆస్తీకుని కోరిక, ఇటు సకల బ్రాహ్మణుల ప్రార్థనలను మన్నించి జనమేజయుడు సర్పయాగాన్ని ఆపించాడు. సర్పయాగంలో పొరడానికి సిద్ధమైయున్న తక్షకుణ్ణి చూచి ఆస్తీకుడు, ఓ తక్షకా, నిలువుము నిలువుము, సర్పయాగం ఆగిపోయింది, మరలిపొమ్ము అని అరిచాడు. బతుకు జీవుడా అంటూ తక్షకుడు నాగలోకం వెళ్ళిపోయాడు. ఆస్తీకుడు సర్పయాగాన్ని ఆపించడంతో మిగిలిన పాములను కాపాడడంతో యాగశాలలోని వారంతా సంతోషించారు. ఆస్తీకుణ్ణి ప్రశంసించారు.